Hi friends, welcome back to my channel. Sunday special garlic chicken gravy masala curry అండి. టేస్ట్ అయితే రెస్టారెంట్కి ధీటుగా చాలా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నేను విస్మయ్ ఫుడ్లో చూసి ఒకసారి ట్రై చేశాను. ఇంకా అప్పటి నుంచి గార్లిక్ చికెన్ ఇలాగే ట్రై చేస్తున్నాను. మీరు కూడా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోండి. ఇలా ముందుగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక షహజీరా, జీలకర్ర, వెల్లుల్లి వేసి ఒక నిమిషం వేగనివ్వండి. తర్వాత 2 ఆనియన్స్ ఇలా మిక్సీ వేసుకొని ఇది కూడా ఆయిల్లో వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కానీ చెప్తున్నా. తర్వాత చికెన్, బోన్లెస్ చికెన్ వేసుకోండి. మనకి నచ్చింది ఏదైనా బోన్స్ అయినా పర్లేదు. ఇప్పుడు పసుపు, ఉప్పు, 2 స్పూన్ల కారం వేసుకొని ఒక నిమిషం మగ్గనివ్వండి. ఒక పచ్చిమిర్చి, 2 టమాటాలు కూడా వేసుకోవాలి. అండ్ టమాటాలు ఇలా పేస్ట్లా చేస్తే మనకి గ్రేవీ అనేది ఎక్కువ వచ్చింది. అందుకని నేను ఇలాగే వేస్తాను, గ్రేవీ కలుపుకోవడానికి బాగా వచ్చిందని. కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోండి. ఇలా చేసుకుంటే మనం అసలు రెస్టారెంట్కి వెళ్ళే పనే ఉండదండి, అంత టేస్ట్గా ఉండిద్ది ఈ కర్రీ. ఇప్పుడు ఒక స్పూన్ ఫ్రెష్ క్రీమ్, కొద్దిగా కసూరి మెత్తి వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు మళ్ళీ కుక్ చేసుకోండి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్. ఇప్పుడు చికెన్ మసాలా, గరం మసాలా వేసుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకొని స్టవ్ ఆపుకుంటే చాలండి. వేడి వేడి గార్లిక్ చికెన్ కర్రీ అండ్ దాంట్లో చపాతీ అయినా రైస్ అయినా ఏదైనా పర్లేదు, మన ఇష్టం. అచ్చం రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ వచ్చేసింది మనకి. రెస్టారెంట్కి వెళ్ళి 300 200 పెట్టే బదులు ఇలా సింపుల్గా మనం ఇంట్లోనే చేసుకుంటే అందరం తినొచ్చు. నన్ను నమ్మి ఒకసారి ఇలా ట్రై చేయండి, కర్రీ మీ అందరికీ కూడా నచ్చిద్ది. అండ్ నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. And కొత్త వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching.